ಗೋರ ಸಬಲ್ಡ್ ಅಡಿಗಾರ ಅಧ್ಯಕ್ಷ నేను నూరుకి నూరు శాతం ఉపాధ్యాయులు కేవలం పాఠాలే చెప్పాలి ఆ స్టాండ్ మేము తీసుకున్నాం సార్ యాప్ల భారం ఏం తగ్గిస్తున్నాం దాంట్లో ఎలాంటి డౌట్ లేదు సింగిల్ యాప్ కి వచ్చేస్తున్నాం సో ఉపాధ్యాయుల బాధ్యతలు ఏంటి ఎంఈఓ బాధ్యతలు ఏంటి ఈ బాధ్యతలు ఏంటి హెడ్ మాస్టర్ బాధ్యతలు ఏంటి సింగిల్ యాప్ తీసుకొస్తున్నాం అదే యాప్ లో తల్లిదండ్రులు కూడా వస్తారు సో వాళ్ళ పిల్లల అటెండెన్స్ ఏంటి పిల్లల పర్ఫార్మెన్స్ ఏంటి ట్రాన్స్పరెంట్ గా చూడాలి ప్రైవేట్ స్కూల్ కి దీటుగా బెటర్ గా మనం చేయాలని లక్ష్యంతో చేస్తున్నాం సో ఉపాధ్యాయులు కేవలం పాఠాలే చెప్పాలని నిర్ణయం తీసుకున్నాం పిల్లల్ని రాజకీయ కార్యక్రమాలు పంపించదు గౌరవ ముఖ్యమంత్రి గారి ప్రోగ్రామ్ ఉందని తీసుకెళ్లి గత ప్రభుత్వం లాగా దారి పొడుగున నించో నేను చెప్పాను అధ్యక్ష గత పది నెలలు మేము అదే పాటిస్తున్నాం పిల్లలు స్కూల్లో ఉండాలా పాఠాలు పాఠాలు కరెక్ట్ గా నేర్చుకోవాలా వాళ్ళు ప్రయోజకులుగా మారాలి అది మా లక్ష్యం అధ్యక్ష దానికి ఎలాంటి డౌట్ లేదు మీకు తెలుసు యూనియన్స్ తో గత ప్రభుత్వం లాగా కాదు అధ్యక్ష పదాలు పెడుతున్నాం ఎవరు తిరగట్లా యూనియన్స్ తో మేము మీటింగ్ పెడుతున్నాం ప్రతి ఫ్రైడే లెవెన్ టు కమిషనర్ గారు కూర్చుంటున్నారు యూనియన్స్ ని కలుస్తున్నారు వాళ్ళకి సమస్యలుంటే అన్ని సమస్యలు ఎవరో తీర్చలేదు కానీ ఒక పాజిటివ్ ఎన్వైర్మెంట్ మనం బిల్డప్ చేస్తున్నాం నేను కూడా ఐదున్నర గంటలు కూర్చున్నాను అధ్యక్ష యూనియన్స్ టీచర్ ట్రాన్స్ఫర్ యాక్ట్ ఎన్ని సంస్కరణలు తీసుకురాగలు అంటే ఉపాధ్యాయులు సహకరించారు తీసుకురాగలుగుతున్నాయి చాలా డీటెయిల్ గా డిస్కస్ చేసి చేస్తున్నా అధ్యక్ష అధ్యక్ష ఇంకో విషయం అధ్యక్ష ఈ రోజు మీరు చూస్తే సింగిల్ టీచర్ స్కూల్ గురించి సభ్యులు మాట్లాడారు అధ్యక్ష ఈ రోజు పన్నెండు వేల ఐదు వందల పన్నెండు పాఠశాలలో సింగిల్ టీచర్ ఉన్నారు అధ్యక్ష ఇది వాస్తవం అంటే ముప్పై శాతం పాఠశాలలో సింగిల్ టీచర్ ఉన్నారు అధ్యక్ష అందుకే అధ్యక్ష మోడల్ ప్రైమరీ స్కూల్ కింద కనీసం ఒక ఏడెనిమిది వేల మోడల్ ప్రైమరీ స్కూల్స్ వస్తే ఒక క్లాస్ ఒక టీచర్ అందించడానికి అవకాశం కలుగుతుందని బలంగా మీరు నమ్మారు అందుకే మీరు ఈ సంస్కరణలు ఒప్పుకున్నారు అందరం కలిసి కట్టుకే ఇది తీసుకొస్తున్నాం దీని వల్ల లర్నింగ్ అవుట్ కమ్స్ ఇంప్రూవ్ అవుతుందని బలంగా నమ్ముతున్నాను సో ఒక పక్కన ఉపాధ్యాయులకి ఇతర పనులు తగ్గించి కేవలం పాఠాలు చెప్పే బాధ్యత పెట్టి ఇంకో పక్కన టెక్నాలజీతో జోడించి థర్డ్ లర్నింగ్ అవుట్కమ్స్ ప్రత్యేకంగా ఫోకస్ పెడితే తప్పనిసరిగా ఫలితాలు వస్తాయి అధ్యక్ష ఆనాడు మీరు హౌస్ లో ఉన్నారు షార్ట్ డిస్కషన్ ఒక్కటే చెప్పిన శాసనసభ్యులు గన్నబాబు గారు లాస్ట్ లో నుంచి నాకు మాట చెప్పారు ఎన్ని పర్వాలేదు ఇంత డిస్కషన్ జరిగింది అద్భుతం ఏ రోజైతే తల్లిదండ్రులు వచ్చి ప్రభుత్వ పాఠశాలలో మా పిల్లలు చేర్చడానికి రికమెండేషన్ లెటర్ ఇవ్వండి అని అంటారో అప్పుడే ప్రభుత్వ పాఠశాల నాణ్యత పెరిగిందని మన బలంగా నమ్మగలుగుతా అని చెప్పారు ఆ రోజు శాసనసభలో నేను చెప్పాను గౌరవ సభ్యుడికి ఐ యాక్సెప్ట్ దిస్ ఛాలెంజ్ ఇట్ వర్త్ ఫైటింగ్ సార్ నా టూ ఇయర్స్ ఇవ్వండి చేసి చూపించే బాధ్యత నేను తీసుకుంటా గౌరవ సభ్యుడు చెప్పాను దాన్ని కట్టుబడి ఉన్నాను అధ్యక్ష తప్పనిసరిగా చేసి చూపిస్తే అధ్యక్ష నేను కోరేది ఏంటంటే సబ్జెక్ట్ వరకు సబ్జెక్ట్ వరకు కన్ఫైన్ అయితే నో ప్రాబ్లం లేని పోని ఆరోపణలు చేస్తే ఐ ప్రాబ్లం సార్ సాఫర్నైజేషన్ లో పదమైన వాడారు ఎక్కడ చేశామో నిరూపించమని చెప్పండి నేను కూర్చుంటాను ఐ నో ప్రాబ్లం సార్ చెప్పండి సార్ కూర్చోండి చెప్పండి అరే మేడం డిస్కషన్ పెడితే పారిపోయారు భయ్యా ఎందుకు పారిపోయారు హౌస్ నుంచి మీరు మాట్లాడతారు

ఫ్లో ఆఫ్ నాట్ సభ్యులు విద్యా వ్యవస్థని సాఫర్నైజేషన్ అన్న పదం విత్డ్రా వ్యవస్థ నిడారు గౌరవ సభ్యులు ఇది కరెక్ట్ కాదండి మనం ఏమనుకోబోతు మాట చెప్తున్నాం కరీకులంలో రాజకీయాలు తీసుకురాదండి కరీకులంలో రాజకీయాలు తీసుకురాదు ఎక్కడ తీసుకొచ్చారండి ైజేషన్ ఎక్కడ జరిగింది కరికులం ఎక్కడ జరిగిందండి ఎక్కడ జరిగిందని అడుగుతున్నా కరెక్ట్ కాదు అధ్యక్ష రాష్ట్రాన్ని హౌస్ ని తప్పుదారు పట్టిస్తున్నారు అధ్యక్ష ఒక మాట చెప్తున్నా కులం మతం ప్రాంతం అతీతంగా పిల్లలందరూ బాగా చదువుకోవాలని కోరుకునే వ్యక్తులు మనందరం కానీ కావాలని అక్కడ మీరు మతాన్ని తీసుకొచ్చి చదువుల్లో చాలా పొరపాటు చేస్తున్నారు మేము తీసుకొచ్చిన పుస్తకాల్లో మేము తీసుకొచ్చిన పుస్తకాలు కులాలు మతాలు ప్రాంతాల అతీతంగా పిల్లలకి బాగా చదవాలనేది మా లక్ష్యం అండి మీ బాధ ఆవేదన ఉంటుంది మీరు హౌస్ మీద తప్పుదారి పట్టించి మీరు ఐదు కోట్ల ఆంధ్ర తప్పుదారి పట్టిస్తే మేము కూర్చున్నా సిద్ధంగా లేమండి మేము కూర్చున్నా సిద్ధంగా లేము యూ విత్డ్రా దట్ స్టేట్మెంట్ ఐ విల్ సిట్ నో ప్రాబ్లం